తూర్పుగోదావరి జిల్లా ఈరోజు పెద్దేవం గ్రామ పంచాయతీలో పంచాయతీ సమావేశము సర్పంచ్ శ్రీ తిరిగిపల్లి వెంకట్రావు అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా రాబోయే వర్షాకాలం దృష్ట్యా గ్రామ పంచాయతీలో చేయవలసిన పనులకు ఎస్టిమేషన్ కొరకు తీర్మానాలు చేయడం జరిగింది. పనుల్లో భాగంగా కచ్చా డ్రైన్స్ తవ్వించడం, సీసీ డ్రైన్స్లో స్టీల్ తీయించుట మరియు దోమల నిర్మూలన మొదలగు పనులు చేయుటకు తీర్మానించడం జరిగింది. 15 ఆర్థిక సంఘం నిధుల నుండి గ్రామంలో సీసీ డ్రైన్లు మరియు రోడ్లు వేయుటకు అవసరమగు ప్రదేశాలు గుర్తించి తీర్మానించడం జరిగింది. తదుపరి గ్రామ పంచాయతీ వైస్ సర్పంచ్ శ్రీ తోట రామకృష్ణ మాట్లాడుతూ నూతనంగా ఏర్పాటున ప్రభుత్వానికి గ్రామ పంచాయతీ తరపున శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. గ్రామ పంచాయతీ నందు పంచాయతీ బోర్డు సభ్యులందరూ సహకారంతో పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేస్తామని, అందుకు గాను గ్రామ ప్రజలు సహకరించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్లు Y Radhakrishna, Y Padmavathi, PV Ramana, M Veerababu, P Swarnakumari, Y Lakshman, K Manga, panchayat కార్యదర్శి వైఏ సువర్చల, గ్రేడ్ 5 పంచాయతీ కార్యదర్శి హసీనా బేగం పాల్గొన్నారు.
కచ్చా డ్రైన్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి తర్వాత దోమల నివారణకి మనం కూడా చేసి ఇంకా మనకి 15 ఫైనాన్స్ పడితే 8వ వార్డులో కాబట్టి అలాగే 7వ వార్డులో డ్రైనేజీని, 4వ వార్డులో సీసీ రోడ్ని ఏర్పాటు చేయడానికి నేను తీర్మానం చేయడం. అలాగే మన పార్టీలో కూడా ఈ పార్టీలు అనేవి అది మ్యాండేట్తో సంబంధించిన మన పంచాయతీలో మన వార్డు మెంబర్లు అందరూ ఉన్నారు, అన్ని పార్టీలు ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నిధులు తీసుకున్నట్లయితే పార్టీకి అతీతంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడం ధ్యేయంగా పనిచేస్తాము. ఎందుకంటే పంచాయతీకి ఇక్కడ పార్టీ వేరే ఉన్నట్లయితే పార్టీలు ఉంటాయి కాబట్టి పంచాయతీ వరకు పార్టీ లేకుండా పనిచేసి గ్రామాన్ని డెవలప్ చేసి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పథకాలు ఏదైతే ఉంటాయో అన్నీ కూడా గవర్నమెంట్ ఏదైతే వస్తుందో ఆ గవర్నమెంట్ రూల్స్కి అనుగుణంగా పనిచేస్తున్నాం పంచాయతీ అని చెప్పి ఈ పెద్ద గ్రామం తరఫున మీ అందరికీ తెలియజేస్తూ, ఎలక్షన్లో ఏవో గెలుపు ఓటములు ఉంటాయి, అవి లైట్గా తీసుకుని ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. కక్షపూరితమైన పనులు చేయకుండా ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీకి ఉత్సాహంగా ఉండాలి. కుర్రోడు కావున కొంతమంది పార్టీ లైట్గా తీసుకుని గెలిచిన వాళ్ళు సంతోషంగా ఉండాలి, ఓడిపోయిన వాళ్ళు బాధ ఉంటారు. కాబట్టి మన గ్రామంలో ఏ విధమైన దుర్ఘటనలు జరగకుండా ప్రజలందరూ నాయకులందరూ కూడా పార్టీకి అతీతంగా సహకరించాలని, గ్రామంలో ఇంతవరకు కూడా ఏమి కాదు, ఏ అగాధాలు కలగలేదు ద్వారా అటువంటి ఏమి కలగకుండా మన గ్రామం తరఫున నాయకులుగా పార్టీకి అతీతంగా అందరూ కూడా డెవలప్మెంట్ కోరుకోవాలి తప్ప కక్ష చర్యలకి ఎవరు వెళ్ళొద్దని చెప్పి ఈ గ్రామ పంచాయతీ తరఫున మీ అందరికీ తెలియజేస్తూ, మరి మనందరం కలిసి ఒకే కుటుంబంలో ఉంటూ రాబోయే రోజులు అన్నీ కూడా మంచిగా జరగాలని కోరుకుంటూ గ్రామ ప్రజలందరికీ మరొకసారి నా విన్నపం, అందరూ కూడా ఏ అగాధానికి వివాదాలు జరగకూడదని చెప్పి ప్రార్థిస్తూ, రేపు జరగబోయే కొత్త రోజులు మన పంచాయతీ కూడా అధికారికి అనుగుణంగా ఖచ్చితంగా డెవలప్మెంట్ అంటే మనకే ఇంపార్టెన్స్ ఇస్తాము. ఏ ఒక్క అభివృద్ధిని ఆప్చేయమని చెప్పి ప్రజల నుంచి తెలియజేస్తూ.